Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేంటో తెలుసా? కొబ్బరన్నం ఫ్రెండ్స్. కొబ్బరన్నం అంటే అదే ఫ్రెండ్స్, కొబ్బరి పాలతోటి రైస్. చాలా కమ్మగా ఉంటుంది. వెజిటేరియన్స్ అయినా నాన్ వెజిటేరియన్స్ అయినా కూడా చాలా ట్రై చేయొచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మరి అది ఎలా చేద్దామో చూద్దామా? ముందుగా ఫ్రెండ్స్, కొబ్బరి పాలు తీసి పక్కన పెట్టుకోవాలి. నేను ఒక కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని చక్కగా ఆ పేస్ట్ అంతటిని క్లాత్లో వేసుకొని పిండుకుంటే మనకు చక్కగా నీట్గా చిక్కటి కొబ్బరి పాలు వచ్చేస్తాయి. సో అవి తీసి పక్కన పెట్టుకొని ముందుగా కుక్కర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. కుక్కర్ పెట్టుకొని ఫ్రెండ్స్, ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రం వేసాను. ఇష్టం ఉన్నవాడు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఓకేనా? వేసుకున్నాక ఆయిల్ కొంచెం వేడెక్కాక హోల్ గరం మసాలా మొత్తం మనం బిర్యానీకి వేసుకుంటాం కదా, హోల్ గరం మసాలా మాత్రం వేసేసుకొని నేను ఒక పెద్ద ఉల్లిపాయ చక్కగా సన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని ఉల్లిపాయ మగ్గడానికి తగినంత సాల్ట్ మాత్రం వేసుకొని బాగా కలిపేసి కాసేపు మగ్గనివ్వండి. ఉల్లిపాయ మెత్తగా మగ్గేలాగా చూడండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో చూడండి ఫ్రెండ్స్. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిందన్నప్పుడు నేను 1.5 స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. 1.5 స్పూను, ఓకే, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని చక్కగా బాగా కలిపేసి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం తగినంత కారం, అంటే 1 స్పూన్ మీరు తినాలనుకుంటే 1.5 స్పూన్ కూడా వేసుకోవచ్చు, మీరు తినగలిగినంత కారం వేసేసుకొని ఫ్రెండ్స్ 1 స్పూన్ మాత్రమే గరం మసాలా. గరం మసాలా ఎక్కువ వేస్తే ఆ కొబ్బరి పాల ఫ్లేవర్ అనేది తగ్గిపోతుంది. అందుకని 1 స్పూను వేసామా లేదా అన్నట్టుగా కొంచెం గరం మసాలా వేసేసి బాగా కలిపేసేసుకొని ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ గ్లాస్ తోటి నేను 2 గ్లాసుల రైస్ ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. బిర్యానీ రైస్ తీసుకోవచ్చు, లేదా నార్మల్ సోనా మసూరి రైస్ కూడా తీసుకోవచ్చు. 2 గ్లాసుల రైస్ నానబెట్టుకున్న రైస్ని, ఆ రైస్ని తీసుకొని ముందు మనం ఆ ఫ్రై అయిన ఆనియన్స్లో అంతా వేసేసుకుని బాగా కలిపేసేసుకోండి. కొంచెం రైస్ అంతా కొంచెం ఆ మసాలా అంతా పట్టాలండి. మసాలా అంతా పట్టేంత వరకు కూడా బాగా కలిపేసేసుకొని మనం ఇందాక చెప్పుకున్నట్టే కొబ్బరి పాలు అన్నాను కదా, చిక్కగా తీసుకున్న కొబ్బరి పాలు ఫ్రెండ్స్. 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసులు నీళ్లు పోసుకుంటాం మనం రైస్కి. అదే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే 2 గ్లాసుల రైస్కి 2 గ్లాసుల కొబ్బరి పాలు, 2 గ్లాసులు మామూలు నీళ్లు పోసుకున్నారండి. ఓకేనా? ఓవరాల్గా 4 అయ్యాయి. ఓకే, 2 గ్లాసుల కొబ్బరి పాలు, 2 గ్లాసుల నీళ్లు పోసుకొని బాగా కలిపేసి ఈ స్టేజ్లో మనం సాల్ట్ సరిపోయిందా లేదా కూడా చెక్ చేసుకోండి. సరిపోకపోతే కనుక కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని చూసుకోండి ఫ్రెండ్స్, సాల్ట్ సరిపోయిందా లేదో అనేది. ఓకే, బాగా కలిపేసేసుకొని పైన కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు, అంతేగాని పుదీనా ఇవన్నీ వేస్తే అది మళ్ళీ బిర్యానీ టేస్ట్లా మారిపోతుంది. సో అందుకని జస్ట్ కొత్తిమీర కరివేపాకు వేసి కొంచెం ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకున్నానండి. ఇష్టం ఉన్నవాళ్ళు వేసుకొని, లేదంటే లేదు. సో మూత పెట్టేసేసి మనం 3 విజిల్స్ రానివ్వండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, విజిల్ బాగా ఆవిరిపోయాక ఒకసారి తీసి చూడండి. మన రైస్ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడి పొడిలాడుతూ వస్తుంది. కరెక్ట్గా కొలత ప్రకారం మనం 2 గ్లాసులకు 4 గ్లాసులు వేస్తే కొలత ప్రకారం కరెక్ట్గా ఉంటుంది. మొత్తం కొబ్బరి పాలే వేసేస్తే అది జిడ్డు జిడ్డుగా ఉంటుంది ఫ్రెండ్స్. పైగా నోటికి కూడా ఒక రకమైన తీపి ఎక్కువగా వస్తుంది. కొబ్బరి పాలు లైట్ ఒక స్వీట్ అనేది వస్తుంది. సో అందుకే 2 గ్లాసుల పాలకి 2 గ్లాసులు నీళ్లు పోసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు ఇష్టపడతారు, పెద్దలు ఇష్టపడతారు. ఒక రకమైన స్వీట్ తోటి చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని వెజిటేరియన్స్ అయితే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ తోటి కానీ, ఆలు కుర్మా తోటి, లేదు రైతాతో తినచ్చు. నాన్ వెజిటేరియన్స్ అయితే చికెన్తో ట్రై చేయొచ్చు. మరి అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Me Madhusri Ruchulu. Bye bye friend.